వాయిస్ వస్తుంది.
ఓకేనా?
ఓకేనా?
అందరికీ నమస్కారం. నా సహచర ఎస్సీ నాయకులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఈ మీటింగ్కి ముఖ్య కారణం ఏంటంటే, ఎస్సీ వర్గీకరణ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వర్గీకరణకి ఆ రోజు అలుపెరగని పోరాటంలో వర్గీకరణ ఇచ్చాడు. అదేవిధంగా ఈరోజు మళ్ళీ వర్గీకరణ అతని ప్రభుత్వం ఉన్నప్పుడే రావటం అనేది మాకెంతో సంతోషకరంగా ఉంది. అలాంటి వర్గీకరణకి తోడ్పడినటువంటి చంద్రబాబు నాయుడు గారు పార్టీని ఎల్లకాలం ఎస్సీ నాయకులు, ఎస్సీలు అందరూ కలిసి పురస్కండాల కింద మొయ్యాలని, ఎన్నప్పుడూ ఆయన వెంటే నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మీ పేరు, డెసిగ్నేషన్?
నా పేరు మురళీకృష్ణ, ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్, ఇందుకూరుపేట.
పూర్తిగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా కోవూరు నియోజకవర్గం ఎస్సీ విభాగం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తద్వారా ఈ యొక్క కులాల్లో అసమానతల్ని విద్య, ఉద్యోగ, రాజకీయ, వ్యాపార రిజర్వేషన్లో సమన్వయం చేస్తూ జిల్లాని యూనిట్గా తీసుకుని జనాభా ప్రాతిపదికన ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినందుకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా మా యొక్క శాసనసభ్యుల వారు ఆమోదం మేరకు ఈ యొక్క ప్రెస్ మీట్ని నిర్వహించడం జరుగుతుంది. ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రిక్ మీడియా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆ రోజు 1997లోని చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంటు ఎస్సీ వర్గీకరణలో ఎస్సీలను మూడు గ్రూపులు ఉన్నాయి. ఆ గ్రూపులో కూడా అత్యంత బలంగా ఉన్న మా మాల సోదరులు ముందుకు వెళ్తున్నారని, అదేవిధంగా వాళ్ళ తమ్ముళ్ళలాగా మేము మాదిగ సోదరులుగా కొంచెం వెనకబడ్డాము. మా తమ్ముళ్ళలాంటి రెల్లి వర్గాల వాళ్ళు ఇంకా వెనకబడున్నారు. ఈ ముగ్గురులోని సమన్వయం తేవాలని చెప్పేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రిజర్వేషన్ ఆమోదం తెలిపారు. దానిపైన హైకోర్టు దాన్ని తాపు చేయడం జరిగింది. ఈరోజు మా కూటమి ప్రభుత్వంలోని గౌరవ మన దేశ ప్రధానమంత్రి గారు సుప్రీంకోర్టులో, సుప్రీంకోర్టు న్యాయస్థానం యొక్క తీర్పు మేరకు ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా కమిషన్ వేసి ఆ కమిషను నివేదిక ఆధారంగా మన అసెంబ్లీలో బిల్లు తీర్మానం చేశారు. ఆ బిల్లుని ఆమోదం పైనే ఈరోజు మేము కూటమి ప్రభుత్వానికి ఒక విధమైన కృతజ్ఞత భావం తెలుపుతున్నాము. ఈ భావం తెలుపడంతో పాటు మాల సోదరులు, మాదిగ సోదరులు, రెల్లి సోదరులు అందరూ కలిసి ఉమ్మడిగా రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీ వెన్నంటి ఈ తాప గవర్నమెంట్ని కూడా తెలుగుదేశం పార్టీని విజయం వైపు నడిపిస్తామని తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను.
అందరికీ నమస్కారం. ఈ యొక్క ప్రెస్ మీట్కి వచ్చినటువంటి ఎస్సీసీఎల్ నాయకులు, పాత్రిక విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం, ఎంతో కాలంగా ఎస్సీలలో ABCD వర్గీకరణ మీద రకరకాలైనటువంటి వాళ్ళ వాళ్ళ హక్కుల కోసం పోరాడేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఎస్సీలలో కూడా సమన్వయం చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీళ్ళందరి యొక్క ఆదేశాల మేరకు ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా ఎస్సీలలో ఉన్నటువంటి మాదిగలు మాలల మధ్య ఉన్నటువంటి వివాదాలను కూడా దృష్టిలో పెట్టుకొని వీళ్ళందరూ కూడా సమన్వయం చేయాలన్నటువంటి ఉద్దేశంతో కూడా అన్ని విధాలు కూడా ఆలోచించి పరిశీలించి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ అమలు చేసేదానికి ఎంతో సుదీర్ఘమైనటువంటి ప్రయాణం నడిచింది. దీని మీద ఇది అంత సామాన్యమైన విషయం కాదు. దీని వెనుక ఒకవైపు మాదిగల పోరాటం ఒకవైపు, మాలల పోరాటం ఒకవైపు, అంటే ఇద్దరు అన్నదమ్ముల మధ్య వైరుధ్యం తారాస్థాయికి పోయినటువంటి పరిస్థితి. అయితే ఎస్సీలలో ఉన్నటువంటి వైరుధ్యాన్ని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు గమనించి అన్ని విధాలు కూడా ఎస్సీలు అందరూ పేదోళ్ళు, వీళ్ళ యొక్క జనప్రాతిపత్యం కింద వీళ్ళకి ఎలాంటి న్యాయం చేకూర్చాలి, వీళ్ళ పట్ల వివాదాలు తలెత్తితే పేదోళ్ళు అన్యాయం అయిపోతారనే ఉద్దేశంతో ఇంతకాలంగా దాని మీద కమిషన్ వేసి కమిషన్ తీసుకొని ఎంతోమంది న్యాయవాదుల యొక్క ఆలోచనలు తీసుకొని ఈరోజు అసెంబ్లీలో బిల్లు పెట్టడం జరిగింది. అయితే ఈ పోరాటాలు చేసుకునే దాంట్లో భాగంగా గత 1994 నుంచి కూడా ఒకవైపు మందకృష్ణ మాదిగ గారు దీని మీద పోరాటం చేస్తూ ఆయన వైపు నుంచి ఒక పోరాటం సుదీర్ఘ కాలంలో పోరాటం నడుపుతూ వచ్చారు. అయితే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మన బాబు గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో హైకోర్టు బిల్లు పెట్టినప్పుడు అప్పుడు వచ్చినటువంటి ABCD వర్గీకరణ మీద హైకోర్టులో బిల్లు పెట్టినప్పుడు కొంతమందికి మాదిగలకి దాదాపుగా 22,000 మంది ఉద్యోగాలు రావడం జరిగింది. మరలా దాన్ని సుప్రీంకోర్టుకు పోవడం, అక్కడి నుంచి మళ్ళా అది వర్గీకరణ ఆగడం, మళ్ళీ ఇంకా అంతకాలం నుంచి మళ్ళీ ఉద్యమాలు ఒక వైపు కొనసాగడం, ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా దీని మీద ఆలోచించటం, కానీ ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ మీద ఎస్సీలకి న్యాయం చేకూర్చాలా, వివాదాలు రాకుండా అందరిని సమన్వయం చేయాలనేటువంటి ఒక మహోన్నతమైన ఆశయంతో, ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీలని అందరినీ కూడా సమన్వయం చేయడంలో చాలా శ్రమించారు. నిజంగా వాళ్ళ కృతజ్ఞతలు చెప్పాలి. ఎక్కడ ఉన్నటువంటి ఈ యొక్క రెండు కులాల మధ్య వివాదాలు తలెత్తకుండా అందరినీ కూడా సమన్వయం చేసి, అందరినీ కూడా ఆలోచింపజేసి వాస్తవ పరిస్థితులన్నీ కూడా వెలుగులోకి తీసుకొచ్చి అందరిని సోదరభావంతో అందరిని ఐక్యం చేసినటువంటి ఘనత మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కదు. కాబట్టి ఇప్పటి నుంచైనా సరే వచ్చేటువంటి ఈ యొక్క వర్గీకరణ జనప్రాతిపదిక మీద ఉన్నటువంటి పరిస్థితులను కూడా అందరం కూడా ఎస్సీ సోదరులందరూ కూడా అర్థం చేసుకొని మన మధ్య ఎలాంటి వివాదాలు తలెత్తకుండా, మనం ఎలాంటి పరిస్థితులు కూడా అంటే వీలు కాకుండా మనందరం కూడా కలిసి పనిచేసి అందరూ ఏక మనసుతో కూడా అందరూ కలిసిపోవాలని ఆశిస్తూ, ఈ యొక్క కోవూరు నియోజకవర్గంలో కులాలకు మతాలకు అందరినీ కూడా సమన్వయం చేసే పరిస్థితుల్లో కూడా మన ప్రియతమ నాయకురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా దీని మీద ఒక మంచి ఉద్దేశంతోనే ఎస్సీలకు అందరూ కూడా న్యాయం జరగాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో అందరినీ ఏకతాటిగా నడిపించేటువంటి పందాలోనే ఈ యొక్క పరిపాలన చేస్తున్నందుకు ముఖ్యంగా ఆమె కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.